హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నానంటే బట్టలు అయితే మడత పెడుతున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఇంకా సుత్తంతా ఎందుకులే మీకు షేర్ చేయడం అని చెప్పేసి ఇంకా ఏదో తీసాను కాబట్టి ఇంకా అందుకోసమని పెట్టాల్సి వచ్చింది వీడియోని. ఇంకా అందుకని ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశానండి. అలాగే ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా బట్టలన్నీ మడతేసిన తర్వాత నేను వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే దొండకాయలు తీసుకొచ్చారు. ఈ మధ్య దొండకాయలు అయితే మాత్రం నిజంగా ఫ్రెండ్స్ డబ్బులు వేస్ట్ అవుతున్నాయి తప్ప ఫ్రెష్గా ఉండటం లేదు దొండకాయలు అయితే. ఇంక ఆ తర్వాత వచ్చేసి ఏంటి, ఈ బట్టలన్నీ కూడా నేను బీరువాలో పెట్టేసుకుంటాను. పెట్టిన తర్వాత ఇంకా చాట తీసుకొచ్చి ఇంక ఇక్కడే పెట్టేసి ఇంకా బీరో ఆ బట్టలు కూడా బీరువాలో సర్దేశానండి. ఇంక ఈలోపు ఏంటంటే ఇంక పచ్చిమిరకాయలు తొడాలు తీసి పెడుతున్నాను, మళ్ళీ పాడైపోతాయి కదా అని చెప్పేసి. ఇంక ఈ దొండకాయలు ఉన్నాయండి, దొండకాయలు కాకరకాయలు చివరి అనమాట. ఇంకా మళ్ళీ కూరగాయలు తెప్పించాలి, ఇంకా లాస్ట్కి వచ్చాయి కాబట్టి. నేనేం చేస్తున్నానంటే ఇక్కడ మళ్ళీ ఇప్పుడు కాకరకాయ ఒక్కటి చేశాను అనుకో, మళ్ళీ నైట్కి ఏదో ఒకటి చేయాలి, ఇంకా సరిపోదు కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఇప్పుడే దొండకాయ పచ్చడి ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. దొండకాయ ఫ్రై ఇప్పుడు దొండకాయ ఫ్రై చేయాలంటే ఏంటంటే దొండకాయలు సరిపోవు, ఎందుకంటే చెప్పాను కదా మీకు డబ్బులు వేస్ట్ అవుతున్నాయి తప్ప ఫ్రెష్గా ఉండటం లేదు. చూడొచ్చు మీరు, అసలు అన్నీ పండు మాగిపోయాయండి, సగానికి సగం పండు మాగిపోయాయి. ఇంకా ఇంక ఇవి ఎందుకులే ఫ్రైకి చేయడం అని చెప్పేసి నేను దొండకాయలు కట్ చేసేసుకొని ఇంకా ఉడకబెట్టేసి పచ్చడి చేసుకుంటే సరిపోతుందిలే అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా మా హస్బెండ్ కొంచెం హెడేక్గా ఉంది, మసాజ్ చేస్తావా అని అడిగారు. నేనైతే ఇంకా అది మీషోలో తీసుకున్నాను కదండి, అది భలే పనిచేస్తుంది అయితే నిజంగా చెప్తున్నాను. మీకు హెడేక్, డాండ్రఫ్ అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇది చక్కగా వర్క్ అవుతుందండి, ఒకసారి ట్రై చేయండి. నేనేంటంటే ఇంకా ఇక్కడ ఆయిల్ పెట్టేశాను అనమాట. ఆయిల్ పెట్టేసి శుభ్రంగా మసాజ్ అయితే చేస్తున్నాను. కాకరకాయ కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మనకేంటంటే ధనియాలు, జీలకర్ర, మెంతులు, నువ్వులు, ఇంకా వేరుశెనగ పప్పు మొత్తం కూడా ఫ్రై చేసుకున్నానండి. బాగా కరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చి వాసన వస్తుంది వేరుశెనగ పప్పు ఏవైనా సరే. ఇంకా కొంచెం ఏంటంటే మామూలుగా మీ ఇష్టం, అల్లం వేసుకోవాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. కొత్తిమీర కూడా ఆప్షనేనండి. నాకేంటంటే ఆ రెండు నచ్చవు, ఎందుకంటే ప్రతిదానికి అల్లం పేస్ట్ యూస్ చేస్తే అంత టేస్ట్ అనిపించదు నాకైతే. అందుకోసం అని చెప్పేసి మ్యాక్సిమం నేను నార్మల్గా వండే కర్రీస్ అన్నీ కూడా నార్మల్గానే వండేస్తాను. ప్రత్యేకంగా అల్లం పేస్ట్ వేయాలి, కొబ్బరి పేస్ట్ వేయాలి అనేది ఏం లేదు. చూస్తున్నారు కదా, ఇందులోనే మనము ఒక టమోటా వేసుకుంటున్నాము. చింతపండు వేసుకునే వాళ్ళైతే చింతపండు వేసుకోండి. ఒక ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను. చింతపండు నేను ఎందుకు వేయట్లేదంటే నా ముందు వీడియోస్ చూస్తే మీకు అర్థమైతే నాకు చింతపండు అంటేనే అసలు ఇష్టం ఉండదు అని. ఎక్కువగా నేను అసలు యూజ్ చేయనండి, ఎక్కువగా వాడింది తక్కువ అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి పది వచ్చేసి మీరు మిరియాలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోండి. చిన్నుల్లిపాయ యాడ్ చేసుకోండి. కొంచెం కొబ్బరి అండి, అసలు చాలా తక్కువ కొబ్బరి. ఇవన్నీ కలుపుకొని మనము మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే మనము ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే మనం ముందు ఈ ప్రిపేర్ ఇప్పుడు ఇదంతా కూడా ప్రిపేర్ అయిపోయామంటే ఇక కర్రీ చేయడానికి ఈజీగా ఉంటుంది నెక్స్ట్. అందుకోసమని ఇందులోనే నేను కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఈ కర్రీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చివరి వరకు చూసి కమెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా అనేది. మీరైతే ఎలా చేస్తారనేది నాతో కూడా షేర్ చేయండి. నేను ఈ ఈ కాకరకాయ కర్రీని నాకు తెలిసి ఒక రెండు మూడు రకాలు చేస్తానండి ఖచ్చితంగా, అంటే వేరియేషన్ ఉంటుంది దాంట్లో. తగినంత ఉప్పు వేసుకుందాం ఇప్పుడు. మీరు ఎలా చేస్తారనేది తప్పకుండా కమెంట్ చేయండి. తప్పకుండా నేనైతే ట్రై చేస్తాను ఒకసారి. కొంచెం వాటర్ వేసుకుని ముందు తిప్పుకుందామండి, లేదంటే వాటర్ ఎక్కువైపోతాయి కదా, అందుకోసమని. తర్వాత కావాలంటే మీరు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పేస్ట్ అయితే తయారైపోయింది. ఆ తర్వాత బాండి పెట్టేసుకొని కొంచెం నూనె యాడ్ చేసుకున్నానండి. ఈ నూనె యాడ్ చేసుకున్నాక ఏవైతే మనం కట్ చేసి పెట్టుకున్నామో కాకరకాయల్ని అవి మాత్రం ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు కావాలంటే ఎలాగైనా కట్ చేసుకోవచ్చండి, పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, ఇంకొంచెం పెద్దగా కట్ చేసుకోవచ్చు, ఇంకా రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నాకైతే ఈ విధంగా అయితే నచ్చుతుంది, అందుకోసం అని చెప్పేసి నేను ఇలానే కట్ చేసుకుంటాను. ఇంకొక విషయం ఏంటంటే నేను ఎక్కువగా కూడా ఫ్రై అవ్వనివ్వనండి. మరీ ఎక్కువ ఫ్రై అయితే చేదు అనేది పోతుంది, అదే పోతే నాకు నచ్చదు. అందుకని చెప్పేసి కొంచెం తగ్గించే ఫ్రై చేస్తాను. అంటే ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై చేసేసి మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే వదిలేస్తానండి. ఎందుకంటే మనకు ఆ చేదు అనేది తగులుతూ ఉంటే కూడా బాగుంటుంది. ఎప్పుడైనా మనము మన బాడీకి అనేది చేదు అనేది తగులుతూ ఉందంటే మన బాడీలో ఉన్న షుగర్ లెవెల్స్ అనేవి కూడా తగ్గుతూ వస్తూ ఉంటాయండి. అందుకనే కాకరకాయ అనేది కాకరకాయని ఎక్కువగా షుగర్ ఉన్న వాళ్ళకి తినమని చెప్తూ ఉంటారు కదండి డాక్టర్స్. ఎవరైనా సరే అండి, కనీసం ఒక వారానికి ఒక్కసారన్నా దీన్ని చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మన బాడీలో ఏదన్నా ఉన్నా సరే ఈ చేదుకు అనేది తగ్గుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే అన్నం కూడా రెడీ అయిపోయిందండి ఒక సైడు. ఇంకా సిమ్ములో పెట్టేసాను దాన్ని. సిమ్ అంటే ఆల్రెడీ సిమ్ములోనే ఉంటుందిలేండి. ఒక పది నిమిషాలు పెట్టుకొని ఇంకా ఆపేసుకుంటే సరిపోతుంది. ఇదైతే మరీ ఎక్కువ ఫ్రై చేయనండి నేను, చూస్తున్నారు కదా మీరు. ఇది ఇలా ఈ విధంగా నైంటీ పర్సెంట్ మాత్రమే ఫ్రై చేసుకుంటాను. ఇంకా రెండో రౌండ్ కూడా అయితే వేసానండి, చూస్తున్నారు కదా. ఇంకా ఏదైతే ఆయిల్ ఉందో అందులోనే ఈ మనం ఏదైతే పట్టు పట్టు పెట్టుకున్నామో పేస్ట్ని ఇందులోనే వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు, కొంచెం ఇవి ఉంటాయి కదండి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసేసి శుభ్రంగా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అనేది మనం ఇందులో వేసుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయే వరకు అటు ఇటు తిప్పుకోండి. ఇది బాగా పచ్చి వాసన పోయింది అనిపించినప్పుడు ఏదైతే మిక్సీ గిన్నె ఉందో దాంట్లో కొంచెం వాటర్ కూడా కడిగేసుకుంటే సరిపోతుందన్నమాట. దీంట్లో కొంచెం పేస్ట్ ఉంది కాబట్టి నేను దీంట్లోనే వాటర్ పోసి ఆ వాటర్ని నేనైతే కర్రీలో వేసుకుంటానండి. కావాలంటే మీరు కొంచెం కొంచెం మనకి ఉంటుంది కదా, మరీ ఎంత గట్టిగా కర్రీ అంటే ఇష్టపడరు కదా కొంతమంది. కావాలంటే మీరు కొంచెం వాటర్ అయినా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు కర్రీ అనేది. లేదు మాకు ఇలానే ఉంటే ఇష్టం అంటే ఇలానే చేసుకోవచ్చు. నాకేంటంటే మా హస్బెండ్కి ఇలానే ఇష్టం కాబట్టి ఇలానే చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. చివరి వరకు చూసి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్లు ఏంటంటే ఇంకా వీడియో చేయాలని ఇంట్రెస్ట్ ఎక్కువగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మన ఛానల్ కూడా ముందుకు వెళ్ళడానికి హెల్ప్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత ఇంకా కొంచెం సేపు పది నిమిషాలు ఉంచుకొని ఇది దీంట్లో నుంచి మనకి ఆయిల్ అనేది పైకి తేలాలండి. ఆయిల్ అనేది పైకి తేలినప్పుడు మీరు ఇప్పుడు వచ్చేసి ఏ అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయో వాటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక కొంచెం దగ్గర పడిద్దండి కర్రీ, అప్పుడు దింపేసుకుంటే సరిపోతుంది. ఇంకంతే, ఇంకేం ఉండదు అనమాట దీంట్లో. ఉప్పు చూసుకోండి, మళ్ళీ ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఉప్పు చూసుకొని ఉప్పు యాడ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది కర్రీ అయితే. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనకి కర్రీ రెడీ అయిపోయింది కదా, ఇంకా వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఏంటంటే కొంచెం రెగ్యులర్గా ఏంటంటే ఈ పల్లీలు ఇలా వేయించుకొని కొంచెం బెల్లంతో తినండి, బ్లడ్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది కదా. అలాగే మనకి చాలా మంచి ఉపయోగం అండి ఇవి తినడం వల్ల కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.